అనేక మార్లు మనం ప్రయత్నిస్తూ ఉంటాం. ఫస్ట్ ర్యాంక్ తెచ్చుకోవడానికి ప్రయత్నించాము, అవ్వలేదు. తర్వాత మంచి ఉద్యోగం తెచ్చుకోవడానికి ప్రయత్నించాము, అయ్యిందో అవ్వలేదో నాకు తెలియదు. మనం ప్రయత్నించినప్పుడు ఎప్పుడు అవ్వవు. ఉదాహరణకి బాగా అర్థం అవ్వాలంటే, మంచి ఆహారం తినాలండి అని అనుకుంటావు. Healthy options, meat cut off చేసేయాలి, ఫ్యాటీ ఫుడ్స్ ని కట్ ఆఫ్ చేసేయాలని ఒక రోజు ప్రయత్నిస్తావు, రెండో రోజు ప్రయత్నిస్తావు, మూడో రోజు, నాలుగో రోజు, ఐదో రోజు వరకు బాగానే ఉంటది. ఆరో రోజు తిరిగి వస్తది ఆ యొక్క జర్ము నీ మైండ్ లో. ఏమనంటే, ఆహా ఆ మాంసం ఎంత బాగుంటదని. ఎందుకు అలా చేస్తాదంటే నువ్వు ప్రయత్నిస్తా ఉన్నావు కాబట్టి. Don't try, rather train yourself. ఈ యొక్క ట్రైనింగ్ ని ఎలా పొందుతాము, ఈ యొక్క తర్ఫీదుని ఎలా పొందుతామంటే, మనకి ఇప్పుడు ఒలింపిక్స్ జరిగాయి కదా, ఒలింపిక్స్ లో మనం పార్టిసిపేట్ చేయడానికి మనం ట్రై చేస్తామా, ట్రైన్ అవుతామా? ట్రైన్ అవుతాం. ఆ ట్రైనింగ్ ఎప్పుడు మొదలవుద్దో తెలుసా? ఎప్పుడో మొదలవుద్ది. వారు ప్రతిరోజు ప్రతిరోజు వారిని వారు ఆ యొక్క ట్రైనింగ్ లో పాలు భాగస్తులు చేసుకుంటా ఉంటారు. అలాగే దేవుణ్ణి గణపరిచేటువంటి అలవాటులను నీవు ట్రైన్ చేసుకుంటా ఉండాలి. నిన్ను నీవు ట్రైన్ చేసుకుంటా ఉండాలి.